అందరికీ నమస్కారం. నా పేరు రమ. నిన్నే వలచ రెండవ భాగం. రచయిత పూర్ణి గారు. గౌతమ్ అక్కడి నుంచి గ్రౌండ్కి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి క్రికెట్ ఆడుతూ ఉన్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రకాష్ గారి దగ్గర బాల్ పడుతుంది. మామయ్య అని అనుకుంటూ వెళ్ళి ఆశీర్వాదం తీసుకొని ఎలా ఉన్నారు మామయ్య అని అంటాడు గౌతమ్. నేను బాగానే ఉన్నాను, కానీ ఏంటి ఇంటికి రావటమే మానేశావు అని అంటూ భుజం మీద చేయి వేసి గ్రౌండ్ దగ్గరలో ఉన్న ఇంటికి నడుస్తూ అంటారు ప్రకాష్ గారు. అదేం లేదు మామయ్య, నిన్నే వచ్చాను, వద్దాం అనుకున్నా వీళ్ళే వస్తుంటే ఆపేశారని చెప్తూ ఉండగా ఇల్లు రానే వచ్చింది. ఇద్దరు కాళ్ళు కడుక్కొని లోపలికి వస్తారు. అక్కడే కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్న హేమ, డాడ్ నాకు మెయిల్ వచ్చింది, 3 రోజుల్లో వెళ్ళాలని చెప్తుంది. అప్పుడే వెనక్కి చూసిన గౌతమ్ కనపడి, మా మేము గారాల అల్లుడొచ్చాడు, వచ్చి ఏం కావాలో చూసుకో అని చెప్పి అలానే ల్యాప్టాప్లో ఏదో చూస్తూ ఉంటుంది హేమ. రే బన్నీ, ఎప్పటి నుంచి నువ్వు వస్తున్నావని ఎదురు చూస్తూ ఉన్నాను, నువ్వెందుకు రాలేదని చెవి మెలేస్తూ ప్రేమగా అంటారు మంజుల గారు. ఇప్పుడు వచ్చాను కదా అత్త, నొప్పిగా ఉంది, నా చెవి వదలవా అని ముద్దుగా అంటాడు గౌతమ్. సర్లే, నువ్వు వచ్చి ఇలా కూర్చో, నీకోసం బాదం పాలు చేశాను, నువ్వు కానీ రాకపోతే నేనే నీ దగ్గరికి వద్దామని అనుకుంటున్నాను, కానీ నువ్వే వచ్చావు కదా, తెచ్చిస్తానాగు అని అంటూ ఫ్రిడ్జ్ నుంచి తీసి గ్లాస్లో పోసి చెరొక గ్లాస్ ఇస్తారు మంజుల గారు. అబ్బో, నువ్వు మీ అల్లుడికి ఇస్తే మరి మాకివ్వవా అని బుంగమూతి పెడుతుంది హేమ. నువ్వు కూల్ డ్రింక్స్ తాగకూడదుగా, ఏదో తెచ్చుకున్నావుగా గొంతుకి, అది తగ్గేదాకా నో డ్రింక్స్, ఇదిగో నీకోసం వేడివేడి పాలు తాగుతూ వర్క్ చేసుకో అని చెప్పి గౌతమ్తో మాటల్లో పడతారు మంజుల గారు. ప్రకాష్ గారు కూడా రానా పడుకొని నిద్రపోతుంటే అలానే చూస్తూ ఉండిపోతే సడన్గా మళ్ళీ గతంలోకి ఆలోచనలు వెళ్ళిపోతాయి. ఏంటి అసలు ఎవరి అమ్మాయి వచ్చింది, ఇచ్చింది, వెళ్ళింది అని ఆలోచిస్తూ ఉన్న అతనికి బిల్ కనపడగానే రెండూ కలిపి 39,000 ఉండడంతో ఏ ఈ అమ్మాయి ఎవరు తెలియని అతనికి అలా ఇంత కాస్ట్వి ఎలా ఇచ్చేస్తుంది, తను కనపడినప్పుడు ఇవి రిటర్న్ చేసేయాలి అనుకొని మళ్ళీ తను ఎక్కడ కనిపిస్తుంది అని ఆలోచిస్తూ తన ఫ్రెండ్ రావడంతో చేతిలో వాటిని చూసి రాను రాను అని అంటూ బాగా షాపింగ్ చేశావు కదా అని వాచ్ బాగుంది చూస్తానిటివ్వు అని అంటూ తీసుకుంటున్న రాజేష్ చేతిని వెనక్కి మెలిపెట్టాడు. రే నీకు అంత ఇంపార్టెంటా అది, సరే నాకు వద్దులే అని దాన్ని అక్కడి నుంచి పెట్టేసి ఇంటికి స్టార్ట్ అవుతారు. రానా ఇంటికి వెళ్ళి వాటిని బెడ్ మీద వేసి ఫ్రెష్ అయ్యి వస్తాడు. రాగానే అవి కబోర్డ్లో పెట్టేసి అలానే పడుకుంటాడు రానా. మార్నింగ్ 4కి లేచి జిమ్కి వెళ్ళి వర్కౌట్స్ చేస్తూ ఉంటాడు రానా. ఎందుకో ఆ రోజు జిమ్కి వెళ్ళాలి రేపటి నుంచి అనుకొని వెంటనే ఒక జిమ్ వెతికి సెట్ చేసుకోవాలని ఐడియా వచ్చి అయినా రేపు చూద్దాంలే అనుకుని బద్ధకంగా ఉండేసరికి ఏం చెయ్యాలని లేక మళ్ళీ వెళ్ళి నిద్రపోయాను. వెళ్ళాలి జిమ్కి, నెక్ దగ్గర కాలర్ బోన్స్ బాగా కనపడుతుంటే ఇది కవర్ చేయాలని ట్రాక్ సూట్ వేసుకొని అక్కడి నుంచి మంజుల గారికి చెప్పి జిమ్కి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఆలోచనలు అతగాడి మీదకే మళ్ళాయి. అలానే ఆలోచిస్తూ ఏదో ఇది జిమ్ బాగానే ఉందే అని అనుకుంటూ లోపలికి వెళ్ళి అన్నీ కనుక్కొని ఫీజు పే చేసి ట్రైనింగ్ చేస్తుంటే అవి అన్నీ కష్టంగా ఉన్నా చేస్తూ ఉంది. అప్పుడే బ్లూటూత్ పెట్టుకొని కాల్ మాట్లాడుతున్నాడు. అబ్బా ఎవరిది వాయిస్ ఎక్కడో విన్నట్టుందే అని అనుకుంటూ వెనక్కి చూసిన నాకు హే కామ్రేడ్ అని వెంటనే చేసేది ఆపేసి ఏ అని వెంటనే అక్కడికే వెళ్ళాను. బాగా వెయిట్ పట్టుకుని పైకి కిందకి మోస్తూ ఉంటాడు. వావ్, అమ్మో ఇంత వెయిట్ మోస్తున్నాడే వావ్ అని అనుకుని కదిలించాలా వద్దా అని తనలో తనే అనుకుంటూ ఉన్న నాకు అసలు నిన్న వాచ్ అది ఏం చేశాడో అని ఊహించుకుంటూ అలానే నిలబడి చూస్తూ ఉన్నాను నేను అతని వైపే. అప్పుడే ఏ నువ్వు మా అమ్మ వాళ్ళ మేనకోడలు అని ఊరుకున్నాను. ఇంకోసారి కాల్ చేస్తే చంపి పడేస్తాను, అండర్స్టాండ్ అని అంటూ కాల్ని కట్ చేసి వెంటనే బ్లాక్ చేసి పైకి లేవగానే ఏ ఏంటలా చూస్తున్నావు, వెయిట్ అని నిన్న లెగ్గిన్ టాప్లో జడ బారుగా అల్లుకున్న తను ఇప్పుడు ట్రాక్ సూట్లో పోనీ వేసుకొని ఉంది అని అర్థమై ఏ ఏంటి నిన్న ఇచ్చేసి వెళ్ళిపోయావని సీరియస్గా అంటాడు రానా. మీకే గిఫ్ట్ అండి అని నవ్వుతూ అంటున్న నన్ను మెంటలా నీకు అని అన్నాడు రానా. ఎందుకండి అలా అన్నారు, ప్లీజ్ అలా చూడకండి, నాకెందుకో భయంగా ఉంది, నా ఫోన్ కనిపించట్లేదు, ఒకసారి మీ ఫోన్ ఇవ్వరా ప్లీజ్ అని రానా ఇవ్వకముందే తనే లాక్కొని కాల్ చేసుకుంటుంది తనకి. అప్పుడే ఏడేడు జన్మలకు కావాలి నువ్వు, నన్నుదిలి వెళ్ళనని ఓ మాటే ఇవ్వు అని రింగ్ టోన్ వస్తూ ఉంది. నిన్ననే మార్చాను నీకోసం అని చెప్పి ఫోన్ ఇచ్చి thank you అని వెళ్ళిపోతున్న నన్ను నా పోనీ పట్టుకుని వెనక్కి లాగాడు అతగాడు. ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా, నీ ఇష్టానికి నువ్వు వచ్చి గిఫ్ట్ ఇచ్చి మళ్ళీ ఫోన్ నెంబర్ కూడా తీసుకొని వెళ్తున్నావు అని కోపంగా అంటాడు రానా. అయ్యో మీరేంటండి విలన్లా ఉన్నారు, అయినా నాకు విలనే బాగా ఇష్టం అని అంటూ చెప్తున్న తన జుట్టుని చిరాగ్గా వదిలేసి చాలా నొప్పిగా ఉందని పోనీ తీసిన ఆమె కురులు కారు మబ్బుల్లాగా మోకాలి కొంచెం పైకి ఉన్నాయి. ఎందుకలా లాగారు, నా జుట్టు అంటే నాకు చాలా ఇష్టం, నాకు నా జుట్టు పట్టుకుంటే చాలా కోపం వస్తుంది, ఇంకోసారి పట్టుకోకే అని చెప్పి వాటిని ముడివేస్తూ వెళ్తున్నా. బాయ్, మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి, మళ్ళీ మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి, నిన్ను మిస్ అవుతాను, అందుకనే నెంబర్ తీసుకున్నాను, మళ్ళీ వస్తాను బాయ్ అని చెప్పి అక్కడి నుంచి వచ్చేసాను. కన్ఫర్మ్ దీనికి పిచ్చే బాగా ముదిరింది, మెంటల్ హాస్పిటల్ నుండి పారిపోయి వచ్చింది అనుకుంటా అని అనుకుంటూ వర్కౌట్స్ని కంప్లీట్ చేసి ఇంటికి స్టార్ట్ అవుతాడు రానా. రానా ఫ్యామిలీతో ఉండలేక బయట గెస్ట్ హౌస్లో ఉంటాడు. అక్కడ ఏం కావాలన్నా చేసి పెట్టడానికి పని మనుషులు ఉన్నారు, కానీ మనసులో బాధను చెప్పుకోవడానికి మాత్రం ఎవరూ లేరని అనుకుంటూ లోపలికి వెళ్ళి ఫ్రెష్ అవటానికి తన రూమ్కి వెళ్ళిపోతాడు రానా. ఎలాగైనా సరే అడ్రస్ తెలుసుకోవాలి అతగాడిది అని అనుకుని అతగాడు వచ్చేదాకా వెయిట్ చేస్తూ అతను రాగానే స్కార్ఫ్ కట్టుకొని అతని వెనకే ఫాలో చేసుకుంటూ వెళ్ళాను. అతగాడు ఇంటికి వెళ్ళగానే మా అత్తారిల్లు చాలా బాగుంది అని అనుకుంటూ ఆ అడ్రస్ని నోట్ చేసుకొని కొంచెం దూరం వెళ్ళాక అక్కడ ఒక బుకే షాప్ కనపడగానే అక్కడికి వెళ్ళి ఒక రెడ్ రోజ్ బుకేను తీసుకొని దాని మీద good morning dear comrade love సింబల్ని రాసి వాచ్మెన్కి ఇచ్చి ఇది ఇది అతగాడికి ఇచ్చానని చెప్పండి అని చెప్పి అప్పటికే చాలా లేట్ అవడంతో హేమాకి పెసరట్టు ఉప్మా తీసుకొని ఇంటికి స్టార్ట్ అయ్యాను. స్నానం చేసి ఫ్రెష్ అయి బయటికి రాగానే అప్పుడే వాచ్మెన్ వచ్చి బుకే పెడుతుంటే ఎవరిది ఇక్కడ పెడుతున్నావని అడుగుతాడు రానా. అది సార్ అని ఏదో చెప్తున్న అతనికి వెంటనే ఆ అమ్మాయి గుర్తు రావడంతో ఓకే అక్కడ పెట్టేసి నువ్వు వెళ్ళు నాకు తెలుసని అంటాడు రానా. సార్ మేడం కూడా అంతే, ఇది ఇవ్వు చాలు అదే తెలిసిపోతుందన్నారు సార్ అన్నాడు వాచ్మెన్. అవునా, దీనికి బాగా పిచ్చి ముదిరింది, అయినా దీనికి నా ఇల్లు ఎలా తెలుసు అని అనుకుంటూ వెళ్ళి ఆ బుకే చేతిలోకి తీసుకుంటాడు. అందులో అద్భుతమైన చేతి రాతతో good morning dear comrade love symbol అని రాసి ఉన్న దాన్ని చూస్తూ ఇది లోపల నా రూమ్లో పెట్రా అని పని మనిషికి ఇచ్చి చెప్తాడు రానా. ఓకే సార్ అని తీసుకుని వెళ్ళి లోపల పెట్టి వచ్చింది ఆమె. టిఫిన్ తిందామని వెళ్ళగా అక్కడ ఉన్న ఇడ్లీని చూస్తూ త్వరగా తినేసి జ్యూస్ని తాగి కార్ తీసుకొని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు రానా. లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చాను. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, అందుకే నీకోసం పెసరట్టు ఉప్మా తెచ్చాను అని అంటూ హేమాకి ఇవ్వగానే మరి మనం ఇద్దరం ఆంటీ చేసిన పూరిని లాగిద్దాంరా అని చెప్పి ముగ్గురు డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళగానే ముగ్గురం ఒకరికొకరం తినిపించుకుంటూ మమ్మ స్క్వేర్ ఇటురా అని సౌమ్య పిలిచి మంజుల గారికి తినిపిస్తే అబ్బో అని నవ్వుతూ హిమ హేమ కూడా తినిపిస్తూ I love you మా అని ముగ్గురు కలిపి హత్తుకుంటారు. సరే సరే బయటికి వెళ్ళేది లేదా మీకు అని అంటారు మంజుల గారు. వెళ్ళాలి మా, అందుకే ఈ కోతి పొద్దు పొద్దున్న ఇక్కడ ప్రత్యక్షమైంది నీ మీద ప్రేమతో అని మురిసిపోతూ కూర్చోకు మా అమ్మ స్క్వేర్ అలా కాదు బయటికి వెళ్తున్నాం, ఈవినింగ్ త్వరగా వచ్చేస్తాం బాయ్ అని బుగ్గన ముద్దిచ్చి హిమ హేమాలతో బయటకు వచ్చేసి ముగ్గురు కలిసి ఒకే స్కూటీ మీద బయటకు వస్తారు. స్కూటీ మాత్రం నేనే డ్రైవ్ చేస్తున్నా, నాకే అంతంత మాత్రంగానే వచ్చు, వీళ్ళకి అది కూడా రాదు. సౌమి నడుపుతుంది కానీ డబుల్స్ కష్టం, ఇంకా ట్రిపుల్స్ అయితే ఏదో ఒక కార్ కిందకే పోనిస్తుంది అని నేనే డ్రైవ్ చేస్తున్నాను. అటు ఇటు చూస్తూ డ్రైవ్ చేస్తున్నాను. ఎక్కడున్నా అతగాడు కనిపిస్తాడేమో అని సిగ్నల్ పడింది. సౌమి ఏదో అంటోంది. హేమ వాళ్ళిద్దరూ ఒక టీం, నేనొక్కదాన్ని ఒక టీం. ఆవిడికి ర్యాంక్ బాగా వచ్చిందని అస్సలు ఆగట్లేదు అని అంటోంది సౌమ్య. నాకు ఎక్కడ వచ్చిందే, నేను 10 లోపు వస్తుంది అనుకుంటే 11వ ర్యాంక్ వచ్చిందని అంటూ వాపోతున్నాను. ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుందే, ఎవరా పిచ్చిదేనా అనుకుని చుట్టూ చూస్తాడు అతను. ఈ మాటలు కార్ పక్కన ఉన్న స్కూటీ మీద ఉన్న అమ్మాయిలు మాట్లాడుకుంటూ ఉన్నారు. ముందు కూర్చున్నది ఆ మెంటల్దే అనుకుంటా, మళ్ళీ ఇప్పుడు కనిపిస్తే చంపేస్తుందని అనుకుంటూ గ్లాస్ విండోని క్లోజ్ చేస్తాడు. కానీ ఏమీ పని లేకపోవడంతో అలానే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండే మాటలు విండో కొంచెం తీసి వింటూ అబ్బో ఈ మెంటల్ దానికి చదువు బాగా వచ్చనుకుంటా అని అలాగే ఉంటాడు రానా. ఆపవే, ఇంకా నాకు ఎంత ర్యాంక్ వచ్చిందో తెలుసా? 376. మరి నేనేమవ్వాలి? నీకేంటి మీరు బ్రిలియన్స్ ఎన్నైనా చెప్తారు, మేమే ఏమీ తెలియని అమాయకులమని హేమ సౌమి కోరస్గా అంటారు. ఆపండి, ఆపుతారా లేదా ఇక్కడే దింపమంటారా అని నేను అనేసరికి ఏమీ అక్కర్లేదులే అని అంటారు ఇద్దరు. మరి నాతో అలాగే ఉండాలి, ఇంకోసారి ఎక్స్ట్రాలు చేస్తే ఇద్దరిని ఇక్కడే దింపేసి నేను వెళ్ళిపోతానని అన్నాను.
నువ్వు దింపటమేమో కానీ సిగ్నల్ పడింది చూడు, లేకపోతే పోలీసు మనల్ని దించుతాడు అని చెప్పి వెటకారంగా నవ్వుతారు. వాళ్ళలా నవ్వటం ఎందుకో నాకు నచ్చలేదు. సిగ్నల్ క్రాస్ చేసి వెంటనే ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉన్న నన్ను, అక్క చిన్నగా వెళ్ళక్క ప్లీజ్, నాకు భయంగా ఉంది అని నా నడుము చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుంది హేమ. ఏయ్ ఇప్పుడు కానీ చేతులు తీయకపోతే నిజంగానే పడతాం, వదలవే, నాకు చక్కిలి గింతలు వస్తున్నాయి, వదులు అని అంటూ గట్టిగా అరుస్తూ బ్రేక్ వేసి మీరు పొండి నేను వెనకొస్తానని చెప్పి దిగేసి కోపంగా చేతులు కట్టుకొని నిలబడిన నన్ను కాళ్ళ వేళ పడి ఇద్దరు బ్రతిమాలుకున్నాక అప్పుడు కనికరించి స్కూటీని మళ్ళీ స్టార్ట్ చేశాను. ఆర్బిట్కి వెళ్ళాం. ఏదో ఆలోచిస్తూ మా గొడవంతా చూస్తూ అలానే సైడ్కి కారు ఆపాడు. ఈ పిచ్చిదానికి ఇంత డిమాండా అని అనుకుని నవ్వుతూ ఏదో ఆలోచిస్తూ వాళ్ళ వెనకే మాల్లోకి వెళ్తాడు రానా. మాస్క్ వేసుకొని గాగుల్స్ పెట్టుకొని ఫోన్ చూస్తూ తన వెనకే వెళ్తాడు. మీరు అటు వెళ్ళండి, నేను ఇటు వస్తానని చెప్పి ఇటు మెన్స్ సెక్షన్ వైపు నడుస్తూ అతగాడికి ఏం తీసుకోవాలని ఆలోచిస్తూ షర్ట్స్ అన్నీ చూస్తూ ఉండగా అక్కడ ఒక షర్ట్ బాగా నచ్చేస్తుంది. వెంటనే దాన్ని రేట్ చూడకుండా అతగాడికి కరెక్ట్గా ఫిట్ అవుతుందా లేదా అని ఆలోచిస్తూ అక్కడే ఎవరో మాస్క్ గాగుల్స్ పెట్టుకున్న ఒక వ్యక్తి కనిపిస్తే అతన్ని, భయ్యా ఒకసారి ఇటు రారా, సేమ్ పర్సనాలిటీ అతగాడిది కూడా అని అనుకుంటూ ఇంకా చూస్తూనే ఉన్నాను నేను. ఏంటి నన్నేనా అని అనుకుంటూ వెనక్కి తిరిగి చూసుకుంటున్న రానాను, నిన్నే భయ్యా, ఒకసారి ఈ షర్ట్ మీకు కరెక్ట్గా సైజ్ కాదో చూసి చెప్పరా అని అంటూ ఆ షర్ట్ ఇవ్వగా అది చూసి పర్ఫెక్ట్ సైజ్ అని చెప్పాక ఆ షర్ట్ లాక్కొని thank you అని చెప్పి అదే సైజ్ షర్ట్స్ ఒక 10 తనకి నచ్చినవి చూసి అలాగే డెనిమ్స్ కూడా వాటి మీద మ్యాచింగ్ తీసుకొని వాటికి మ్యాచ్ అయ్యే లెదర్ బెల్ట్ కూడా తీసుకొని వెళ్ళి వెంటనే బిల్లింగ్ దగ్గరికి వెళ్ళి బిల్ చేయించి ఒక అడ్రస్ వాళ్ళకి ఇచ్చి రండి అని పేమెంట్కి అక్కడి నుంచి ఏమీ తెలియనట్టు పైకి వెళ్ళిపోయాను. అమ్మో ఏంటి ఈ అమ్మాయి అని అనుకుంటూ ఉఫ్ అయినా నేను ఎందుకు ఇక్కడికి వచ్చానని అనుకుంటూ అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు రానా. బాబోయ్ ఆ పిచ్చిదాంతో ఉంటే మనకు కూడా త్వరగా పిచ్చెక్కుద్ది అనుకుంటూ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళి కార్ పార్క్ చేసేలోపు సార్ ఆర్డర్ అని ఒక అబ్బాయి, మీ నేమ్ రానా కదా, పెద్ద పెద్ద క్యారీ బ్యాగ్స్ ఇచ్చి వెళ్ళిపోతాడు. అర్థమైంది దీని పిచ్చి తగలయ్యా అని అనుకుంటూ ఆ బ్యాగ్స్ అన్నీ పనబ్బాయికి ఇచ్చి రూమ్లో పెట్టని చెప్పి అక్కడే గార్డెన్లో బెంచ్ మీద కూర్చుంటాడు రానా. షాపింగ్ అంతా కంప్లీట్ అయ్యాక, అమ్మో ఇప్పుడు వెళ్తే నాకు ట్రైన్కి లేట్ అవుతుంది, మీరన్నీ తిరిగేసి రండి, నేను ఇంటికి వెళ్తున్నాను అని వాళ్ళని ఒప్పించి క్యాబ్లో ఇంటికి చేరుకున్నాను. నానమ్మ అంతకు ముందు తీసుకున్న శారీ, తాతయ్యకు తీసుకున్న వాచ్ అన్నీ కూడా బ్యాగ్లో పెట్టేసుకొని ఒక నాప్ వేద్దాము, మళ్ళీ ట్రైన్లో నిద్ర రాదు అసలు అనుకొని చిన్నగా నిద్రలోకి జారుకున్నాను. అమ్మ వచ్చి లేపింది. పంజాబీ డ్రెస్ వేసుకొని జడ ట్రైన్లో చికాకుగా ఉండకుండా అమ్మ చేత టైట్గా వేయించుకొని రెడీ అయి ఉన్నాను. అప్పటికే సౌమి, హేమ, అమ్మ, నాన్న అందరూ సెండ్ ఆఫ్ ఇవ్వడానికి రైల్వే స్టేషన్ దాకా వచ్చి ట్రైన్ ఎక్కించి మరీ వెళ్ళారు. నేనంతే ప్రతి సెలవులకి ఇలా నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను. చాలా ఇష్టం నాకు అక్కడ. పెద్ద మామిడి చెట్టుకు పెద్ద బల్ల ఊయల, అలాగే పొలాల్లో తన కోసం ఒక మంచె, అలాగే బయట లోకం తెలియని నానమ్మ, తాతయ్య, అత్తమ్మ, మామయ్య వాళ్ళ పిల్లలందరూ ఉంటారని అనుకుంటూ ట్రైన్ స్టార్ట్ అవ్వగానే రైల్వే స్టేషన్ అంతా వీడియో తీసి గోయింగ్ టు హెవెన్ అని క్యాప్షన్ పెట్టి స్టేటస్ పెట్టేశాను. అతగాడు ఏం చేస్తున్నాడో, తిన్నాడో లేదో అని అనుకుంటూ మెసేజ్ చేద్దామా వద్దా అని ఆలోచిస్తూ అలాగే ఉండిపోయాను. లోపల బెడ్ మీద ఉన్న షాపింగ్ బ్యాగ్స్లో బట్టలన్నీ కూడా కలిపి మొత్తంగా 70,000 పైనే ఉంటుంది. ఇప్పటికే నాకై 1,00,000 రూపాయల దాకైనా ఖర్చు పెట్టి ఉంటుంది. అసలు ఏంటి తన ఉద్దేశం? అలాగే ఇంకో బ్యాగ్లో మ్యాచింగ్ లెదర్ బెల్ట్స్ కూడా ఉంటాయి. ఈ అమ్మాయి ఎవరో కానీ డెఫినెట్గా ఈ అమ్మాయికి పిచ్చే, లేకపోతే ఎవరో తెలియని నాకు ఇన్ని కొనిస్తుందా వామ్మో అని అనుకుంటూ అవన్నీ కూడా కబోర్డ్లో పెట్టేస్తాడు రానా. అవన్నీ ఆ అమ్మాయి ఇచ్చినవన్నీ కూడా తన రూమ్లో సీక్రెట్ రూమ్కి వెళ్ళి అక్కడ ఉన్న కబోర్డ్లో పెట్టేసి అది లాక్ వేసి అక్కడంతా సెట్ చేసి అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. అప్పటికే నైట్ అవ్వడంతో డిన్నర్ చేసి లోపలికి వెళ్తాడు రానా. ఫోన్లో ఏదో చూస్తూ మొన్న నా ఫోన్ నుండి ఆ అమ్మాయి చేసిన కాల్ నెంబర్ తింగరబుచ్చని సేవ్ చేసి వాట్సాప్లో ఏదైనా ఇంపార్టెంట్ ఏమన్నా ఉందేమో అని చూస్తున్న రానాకు తింగరబుచ్చి ఏదో స్టేటస్ పెట్టినట్టుందిగా అని ఈ పిచ్చి స్టేటస్ కూడా పెడుతుందా అనుకుంటూ దాన్ని ఓపెన్ చేయగా గోయింగ్ టు హెవెన్ అని ఉన్నదాన్ని చూస్తూ అబ్బో అని అనుకుంటూ బ్యాక్కి వచ్చేస్తాడు రానా. సడన్గా జిమ్లో మా నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, నిన్ను మిస్ అవుతాను, అందుకనే నీ నెంబర్ని తీసుకున్నాను, మళ్ళీ వస్తాను బాయ్ అని చెప్పి అక్కడి నుంచి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు ఆ పిచ్చిది వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి పోతుందిలే, అమ్మయ్య ఇలాగైతేనేమి ఇంకా చాలా హ్యాపీగా ఉండొచ్చు, అవి ఇవి అన్నీ కొని ఇవ్వదు, తన మనీ అంతా రిటర్న్ చేయాలి అని అనుకుంటూ అయినా సడన్గా నేనేంటి ఆ తింగరబుచ్చి దానికోసం ఇంతగా ఆలోచిస్తున్నాను ఉఫ్ అని అనుకుంటూ మళ్ళీ ఇంత తింగరది ఎలా వెళ్తుందో ఏంటో అయినా నాకెందుకులే అని అనుకుంటూ పడుకొని సీలింగ్ చూస్తూ ఉన్నాడు రానా. ట్రైన్ జర్నీ ఎంజాయ్ చేస్తూ స్టేటస్ ఎవరెవరు చూసారని చూడగా అతగాడు చూసినట్టు ఉండగా పర్లేదు నా నెంబర్ ఉంచుకున్నాడు అనుకుని ఎంతసేపు చుట్టూ చూస్తూ కూర్చుంటాను. మెల్లగా నా పై బెర్త్ ఎక్కేసి పడుకొని హాయ్ అని మెసేజ్ పెట్టాను. రిప్లై ఇస్తాడా లేదా అనుకుంటూ అలానే చూస్తూ ఉన్నాను. పైన సీలింగ్ చూస్తున్న రానా ఈ టైంలో ఎవరు మెసేజ్ పెట్టిందని చూడడంతో తింగరబుచ్చి నుండి హాయ్ అని మెసేజ్ చూసి బొత్తిగా టైం సెన్స్ లేదు దీనికి అనుకుంటూ ఏంటని పెట్టిన తర్వాత ఏమని పెడుతుందో అని తనకి తెలియకుండానే వెయిట్ చేస్తూ ఉంటాడు రానా. ఏంటి అంట అలా ఎవరైనా పెడతారా అని తిట్టుకుంటూనే ఏం చేస్తున్నారని మళ్ళీ పెట్టాను. పెట్టగానే బ్లూ టిక్స్ పడటంతో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నా మెసేజ్కి కోసం అతను ఎదురు చూస్తూ ఉన్నాడు అని నాకు అర్థమయ్యింది కాబట్టి. తిన్నారా అని టైం 1 అవుతుంటే అడిగాను నేను. మీకు నిజంగా పిచ్చే, ఏ హాస్పిటల్ నుండి పారిపోయి వచ్చావు అని మెసేజ్ పెడతాడు రానా. ఆ మెసేజ్ పెట్టిన తర్వాత తన మెసేజ్కి తనే నవ్వుకుంటూ ఉంటాడు రానా.
అయ్యో అవును, మీకెలా తెలిసింది ఆ విషయం గురించి? అది కూడా మొన్నటి నుంచే అని మెసేజ్ చేశాను నాలో నేనే నవ్వుకుంటూ. మరియు హాస్పిటల్కి ఎందుకు వెళ్ళలేదని నవ్వుకుంటూ మెసేజ్ పెడతాడు. అది నిన్ను చూశాక స్టార్ట్ అయింది, హాస్పిటల్కి వెళ్తే ఏం తగ్గదు, నీతో ఉంటేనే తగ్గుతుందని మూతి తిప్పే ఈమోజీ ఒకటి పెట్టాను. అబ్బో నీతో మాట్లాడే వాళ్ళకు కూడా పిచ్చి పడుతుంది దొబ్బై అని మెసేజ్ పెట్టాక డేటా ఆఫ్ చేసి పక్కన పడేస్తాడు రానా. అయ్యో అదేంటి ఒక్కదానే జర్నీ చేస్తున్నాను భయంగా ఉందా అని మెసేజ్ చేస్తుంటే అతగాడికి పాపం అని కూడా అనిపించేలా లేదుగా అని మనసులో అనుకొని అవన్నీ మెసేజ్లు పెట్టేసి 200 సార్లు ఓయ్ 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 అంటూ మెసేజ్లు పెడుతూనే పంపించి సీ మోర్ అని 200 సార్లు పెట్టి తిట్టుకుంటూనే అలా అలా నేను నిద్రలోకి జారుకున్నాను. నా ఫోన్ని సైలెంట్లో పెట్టేసి నేను బజ్జున్నాను. ఏంటో ఈ తింగర్ది ఇలా మెసేజ్ చేస్తుంది అని ఆ తింగర బుచ్చి గురించే ఆలోచిస్తూ ఉన్నాడు రానా. ఇంతలోనే అతనికి ఏదో గుర్తొచ్చి మెయిల్ ఓపెన్ చేయడానికి డేటా ఆన్ చేయగా టింగ్ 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 అంటూ ఏవో మెసేజ్ వచ్చిన సౌండ్లన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తూనే ఉన్నాయి అతనికి. దేవుడా ఏంటి ఈ అమ్మాయి ఇన్ని పెట్టేసింది, ఈమెకి మైండ్ ఉందా లేక దొబ్బిందా అని అనుకుంటూ కోపంగా కాల్ చేస్తాడు రానా. ఫోన్ వైబ్రేట్ అయితే కానీ లేవను, నేను డాట్ కాల్ చేస్తారు అని చిన్నగా చెవి దగ్గర పెట్టుకొని నేను పడుకున్నాను. డాడ్ వెళ్తానులే జాగ్రత్తగా, భయం ఏం లేదు నాకు, అలాగే చెప్పాను కదా మీకు అతగాడి గురించి, అతనితో చాట్ చేసి ఇప్పుడే బొజ్జున్నాను, బాయ్ డాడీ, బావా రిసీవ్ చేసుకోవడానికి వచ్చాక కాల్ చేస్తాను ఉమ్మా అని నిద్రలో ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ముద్దు పెట్టుకున్నాక లవ్ you అని చెప్పి కట్ చేయబోయి వీడియో కాల్ ఆన్ చేసేసాను. అసలు తిడదామని కాల్ చేస్తే ఇదేంటి ఇలా మాట్లాడుతోంది అని అనుకోగా ఏం సౌండ్ రాకపోయేసరికి కట్ చేసింది తింగర్ది అనుకుంటూ చూడగా వీడియో కాల్ ఆన్ అవ్వగా ముద్దుగా పడుకున్న తింగర్ని చూస్తూ అలానే చూస్తూ ఫోన్ అలానే బల్ల మీద పెట్టి నిద్రపోతాడు రానా. ఎందుకంటే పొద్దున్నే వార్నింగ్ ఇవ్వాలని ఫిక్స్ అయ్యి అలాగే కట్ చేయకుండా పెట్టాడు రానా. పొద్దున్నే 6:30కి ట్రైన్ ఆగిన సౌండ్ చిరాగ్గా వినిపించి ఈ తింగర్ దానికన్నా ముందే లేచి చూడగా అలానే నిద్రపోతూ కనిపించింది. ఏయ్ లే స్టేషన్ వచ్చింది అని గట్టిగా అనగానే నీకు అసలు పెళ్ళాంతో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు అని కలవరిస్తూ లేస్తున్న నన్ను చూస్తూ ఉన్నట్టు అనిపించగానే ఫోన్ చూడగా వామ్మో ఏంటి అలా చూస్తున్నావు, నీతో కచ్చి నేను నీతో మాట్లాడను, నైట్ ఒక్కదాన్ని అని కూడా లేకుండా ఆఫ్లైన్కి పోయావుగా, ఇంకా నీకు మెసేజ్ చేయను అని అతగాడికి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా నేనే ఫోన్ పెట్టేసి బ్యాగ్లో పెట్టుకొని దిగుతూ ఉంటే చెయ్యి అందించాడు అక్షయ్ బావా. ఏ బావా అని చెయ్యి ఇవ్వకుండా మొత్తం లగేజ్ అంతా ఇచ్చి ఇది నువ్వు నా కోసం లేట్గా వచ్చినందుకు అని అంటూ బ్యాగ్స్ అన్నీ బావకే ఇచ్చి ఆరాంగా నడుచుకుంటూ బయటకు వచ్చి వెంటనే నా ఫేవరెట్ జీప్లో కూర్చొని సీట్ వెనక్కి వాలి కళ్ళు మూసుకొని పడుకున్నాను. అప్పటికీ ఎవరో డోర్ కొట్టడంతో వస్తున్నా అని నా గతం నుండి బయటకొచ్చాను. చిన్నగా రానాను సరిగ్గా పడుకోబెట్టి బయటకు వచ్చి చూడగా గౌతమ్ కనపడ్డాడు. హాయ్ రా, వాడు రాలేదా అని అడుగుతుంది హిమ.
వాళ్ళకేదో ప్రాజెక్ట్ ఉందని ఆఫీస్కి వెళ్తాడు, వస్తాడంట. నువ్వు హ్యాపీగా ఉండు వదినమ్మ అని నవ్వుతూ అంటాడు గౌతమ్. అలాగే గౌతమ్, ఇంతకీ నువ్వు ఎన్ని రోజులు ఉంటావు అని అడిగాను. వెళ్ళిపోతాను వదిన 3 రోజుల్లో అని అంటూ ఇలా చాలాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. అబ్బో, ఈయన గారు నాతో నవ్వుతూ మాట్లాడడు కానీ అందరితో ఇకిలించుకుంటూ మాట్లాడతాడని తిట్టుకుంటూ ఉన్న నా తల మీద నానమ్మ కొట్టింది. ఎవరు అని చూసిన నాకు ఎదురుగా నానమ్మ తాతయ్య కనిపించేసరికి, ఎప్పుడొచ్చారే తీర్థయాత్రల నుంచి మీరు అని అంటూ అడిగింది హేమ. కథ ఇంకా ఉంది. మరి అప్పుడప్పుడు ఫ్లాష్ బ్యాక్ వస్తుంటుంది, అలాగే స్టోరీ ప్రజెంట్లో కూడా రన్ అవుతుంది. రానా వెంటపడి మరి ప్రేమించిన హిమ ఎందుకు రానాకి దూరం అయింది? నిజంగా హిమ కడుపులోని బిడ్డ చనిపోయిందా? మరి ఈ విషయంలో రానా చేసిన తప్పేంటి? రానాకి ఎందుకు దూరంగా ఉండాల్సి వచ్చింది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.